మేడం నమస్తే మేడం. అసలు గత ప్రభుత్వంలో మీరు హైకోర్టుకి వెళ్తే కానీ మీకు కౌలు వేసే పరిస్థితి ఉంది. అసలు ఈ ప్రభుత్వం రాగానే మీకు కౌలు వచ్చింది కదా, ఒక అమారావతి రైతుగా మీరు ఎలా ఫీల్ అవుతారు, ఒక మహిళగా ఏం చెప్తారు?
5 సంవత్సరాల తర్వాత ఊపిరి పీల్చుకున్నారు అమరావతి రైతులు అనే దానికి ఇది ఒక నిదర్శనం. అందువలన మరి అమరావతి రైతులు ఎప్పుడు కోర్టుకు ఎక్కితే తప్పితే వాళ్ళు ఒక 2-3 వాయిదాలు చెప్పేవాళ్ళు. ఆ వాయిదాలకు వేస్తారా లేదా వేస్తారా లేదా అని ఎదురు చూపులు చూసేవాళ్ళం. ఆ వాయిదాన్ని కాదన్నప్పుడు ఇక లాభం లేదు, ఇది ఒకటోసారి రెండోసారి మూడోసారి అని హెచ్చరికలు చేసినట్టు అటు 2-3 వాయిదాలు చూసి మరి ఆ తర్వాత మేము కోర్టుకు ఎక్కటము. మరి కోర్టుకి మా కౌళ్ళు రాకపోయినా సరే ఆ కౌళ్ళు కోసం మా పుస్తులమ్మైనా సరే మరి ఆ రకంగా కౌళ్ళు కోసం అని చెప్పేసి కోర్టులకు డబ్బులు కట్టేవాళ్ళం. ఆ రకంగా చేసి మరి నమ్మకం లేకుండా మాకు 3 సంవత్సరాలు కౌలు ఇయటానికి ముప్పతిప్పలు పెట్టాడు. 5 సంవత్సరాలు తన హయాంలో, ఇక మిగతా 2 సంవత్సరాలు ఇయ్యలేదు. మా పరిస్థితి ఏంటని కోర్టుకి ఎక్కి ఎక్కి విసికి వేసారిపోయి మరి ఈ ప్రభుత్వమైనా మమ్మల్ని ఆదరిస్తుందా లేదా అని చెప్పేసి ఒక ఇదైతే మేము సిఆర్డీ వారిని కలవటం జరిగింది. వాళ్ళు పలానా సెప్టెంబర్ 15వ తారీఖు మేము కౌళ్ళు వేస్తామని చెప్పడం జరిగింది. అదే ప్రకారం నేను సిఆర్డీఏ వాళ్ళు కౌలు వేయటం జరిగింది. దానికి మేము చాలా సంతోషంగా ఉండాం. మాకు కొంచెం మంచి రోజులు వస్తున్నాయి అని ఒక శుభసూచకంగా భావించి అమరావతికి కోర్టుకు ఎక్కకుండా కౌలు వచ్చింది అని చెప్పేసి ఒక ఇదితో ఉండాం అన్నమాట. అదేవిధంగా మరి ప్రజలందరికి కూడా మరి ఈ ప్రభుత్వం మీద ఒక నమ్మకం వచ్చింది కాబట్టి చేస్తాడనే నమ్మకంతో మేము ఎదురు చూడటం జరుగుతుంది.
అసలు ఎలా ఉంది మన 100 రోజుల పరిపాలన అనేది ఎలా ఉంది అసలు మీకు?
100 రోజుల పరిపాలనలో ఒక నమ్మకం వచ్చిందండి. ఇంతకు ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 6 నెలలు టైం ఇస్తాం, ప్రతిపక్షాలు 6 నెలలు టైం ఇస్తామని చెప్పేసి 6 నెలలు టైం చూసేటప్పటికి 6 నెలల్లోనే ఎన్నో అరాచకాలు చేయటం మొదలుపెట్టారు. అట్లా కాకుండా ఈసారి కనీసం 100 రోజులన్నా గడవకసరికే ఇంకేముంది, అట్ట చేస్తున్నారు ఇట్ట చేస్తున్నారు ముందు వాళ్లే బయలుదేరారు. వాళ్లే బయలుదేరి మరి ప్రభుత్వం పనితీరు బాగోలేదు, మరి ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వాళ్ళు బయలుదేరారు. వాళ్ళకి సమాధానంగా ఏ నాయకులు రావక్కర్లా, మేమే మీకు నాయకులు అని చెప్పేసి మామూలు మహిళలు కార్యకర్తలు చదవటం బుద్ధి చదవటం మొదలుపెట్టారు. మరి నీకు వరసాయం చేస్తానని వచ్చావు, కోటి రూపాయలు ఇస్తానని వచ్చావు, ఎవరికి ఇచ్చావని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. మరి నేను పలానాళ్ళకి ఇచ్చానని చెప్పి కనీసం నువ్వు ఇచ్చిన రిసిప్ట్ అన్నా చూపించలేకపోయావు, మరి పులిహోర పొట్లం ఆధారం చూపించలేకపోయావు, వాటర్ బాటిల్ ఆధారం చూపించలేకపోయావు. ఇంకా ప్రజలు నిన్ను ఏ విధంగా అయితే నమ్ముతారనుకుంటున్నావో ప్రజలు గమనిస్తానే ఉండారు. నీకు తగిన బుద్ధి చెప్పారు, ఇంకా కూడా బుద్ధి లేకుండా ఇంక మాట్లాడుతున్నావు. ఇకేం లేదు, నేను మరి జైలుకి వెళ్తాను, మరి నా పరిస్థితి ఏంటి, నాకు పక్కన ఎవరో ఒకళ్ళు కొంతమంది కార్యకర్తలు మరి రెచ్చగొట్టే వాళ్ళు కావాలి అని చెప్పి ఎదురు చూపులు చూస్తా కొంతమంది మహిళా నాయకురాళ్ళని నియమించడం జరిగింది. పాపం ఇంతకుముందు పగలబడి పగలబడి ఆర్కే రోజా పక్కకి వెళ్ళిపోయింది. అదేవిధంగా ఇప్పుడు శ్యామల తయారైందనమాట, ఆర్కే శ్యామల. ఇక ఆవిడ మాట్లాడుతుంది, మాట్లాడేదానికి అద్దు పొద్దు లేదు, పిల్లికి బెచ్చం పెట్టడు. chandrababu naidu గారు దండం పెట్టి మరీ మర్యాదపూర్వకంగా చెబుతుంది, మర్యాదపూర్వకంగా చెబుతా మాట్లాడుతుంది ఆమె ఇష్టం వచ్చినట్టు.
దానికి మీకు ధీటుగా సమాధానం చెప్పడానికి ప్రజలు చాలు, నాయకులు అక్కర్లేదు, కార్యకర్తలు కూడా కాదు, సామాన్య ఓటర్లే సమాధానం చెబుతున్నారు. అది గమనించి మీరు జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది, లేకపోతే చెప్పు దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉండమని చెబుతున్నాం.
మేడం అసలు ఎలా చూడొచ్చు మేడం, శ్యామలా గారు అధికార ప్రతినిధి ఇవ్వంగానే ఇలా బయటకు వచ్చి chandrababu naidu గారి మీద లోకేష్ కానీ వ్యంగ్యంగా అలా మాట్లాడుతూ అసలు మనం ఎలా చూడొచ్చు అంటారు?
శ్యామల గారికి ఇప్పుడు ఎప్పుడైతే మనకి పదవి ఇస్తున్నారు అన్నప్పుడే ఒక ఇదనేది ఉంది, ఒక మామూలుగా టార్గెట్ పెట్టి నువ్వు పలానాళ్ళని విమర్శించాలి, పలానాళ్ళని బూతులు తిట్టాలి, దానికి ఇష్టమైతే నీకు పదవి ఇస్తా అంటే ఓకే నేను చేస్తానని చెప్పి మాట్లాడటం జరిగింది. మరి వంగా గీత గారికి మరి ప్రచారం చేయడానికి వెళ్ళింది, అఖండ మెజారిటీతో వంగా గీత గారు గెలుస్తుందంటే ఫస్ట్ రౌండ్లోనే ఇంట్లో కూర్చోబెట్టింది పాప మామ. మరి ఇంతకుముందు ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అని రోజా అని అనేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతానికి టాక్ మొదలైందనమాట, ఐరన్ లెగ్ రోజా కాదు శ్యామల ఇక తయారైంది అని చెప్పి. నిజంగానే ఒక నెల 2 నెలలు ముందు రాగానే చరిత్రలో ఎప్పుడూ కూడా ఏ పార్టీ కూడా ఎదుర్కోనంత ఇబ్బందులు ఎదుర్కొని 11 సీట్లకి పంగనామాలు పెట్టించేటట్టు తయారైంది. ఇప్పుడు ప్రస్తుతానికి రోజా గారి పోస్టు మరి శ్యామలా గారు తీసుకున్నారు. దయచేసి ఆ పదవికి న్యాయం చేయమని అడుగుతున్నాము. అబద్ధాలు కాదు, నిజాలు మాట్లాడి ప్రజల్లో ఒక అవేర్నెస్, ఇది మీకు హక్కు ఉంది, ఇది మీరు పోరాడి తెచ్చుకోండి, లేదంటే ఇదిగో ఈ పని మీకు చెయ్యాలని చెప్పి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి పని చేసే ప్రభుత్వాన్ని ఇంకాస్త ఎక్కువ చేయించుకునేటట్టు వాళ్ళకి ఏదైనా సజెషన్స్ ఇస్తే బాగుంటుందని చూస్తున్నాం. కానీ మీరే బూతులు తిట్టండి, కొట్టుకోండి, తిట్టుకోండి అని చెబుతుంటే మిమ్మల్ని ఎవరు యాక్సెప్ట్ చేయరని చెప్పి మాత్రం మేము మాట్లాడుతాం.